Hi guys, welcome back to my channel. ఇవాళ వీడియోలో కాకరకాయ కారపొడి అసలు చేదనేది లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ కాకరకాయ ముక్కల్ని చక్రాల్లో కోసుకొని మజ్జిగలో ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అలా 1 అవర్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కాకరకాయ ముక్కల్ని వేపుకోండి. లైట్గా బాగా సిమ్లో పెట్టేసుకోండి. 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనే హై ఫ్లేమ్ పెట్టుకోండి. మీరు కనుక హై ఫ్లేమ్ పెట్టారంటే వెంటనే కలర్ వచ్చేస్తాయి. చూసారండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత తీసేసుకొని కొంచెం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ముట్టుకుంటే చాలా క్రిస్పీగా ఉండాలి. చూడండి, వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా క్రిస్పీగా అయిపోవాలి. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని ఒక కప్పు ధనియాలు, మీకు సరిపడా కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని సేమ్ కారప్పొడి చేసుకుంటాం కదండి, అట్లాగే చేసుకోవాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు దీంట్లో పులుపుకి నిమ్మకాయ అయినా పర్లేదు, లేదంటే చింతపండు అయినా పర్లేదు, ఏది కావాలంటే అది వేసుకొని పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని స్మాష్ చేసేసుకోండి. అంతే అండి, కాకరకాయ కారప్పొడి రెడీ. ఒకసారైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారైనా ఇలా ట్రై చేసి చూడండి, మీకు అసలు చేదు అనేది అనిపించదు. సరే అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.